Hi hello welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో సమ్మర్ స్పెషల్గా ప్రోటీన్ రిచ్ అయిన పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇది వంటికి చాలా చలువ చేస్తుంది, ఎందుకంటే మనం ఇందులో వాడే పదార్థాలు అలాంటివి. సో ఈ పాయసాన్ని వీక్లీ వన్స్ తీసుకున్నారంటే చాలు, చాలా ప్రోటీన్స్ అండి. ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. అంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి gond katira, కటోరా ఏదైనా అనొచ్చు, వీటిని ముందుగా ఒక గిన్నెలోకి వేసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. బాడీ హీట్ని తగ్గిస్తుంది, పీసీఓఎస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది, వెయిట్ లాస్ చేసే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో దీన్ని ఇలా నానబెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకో గిన్నెలోకి ఒక 10 బాదం వాటర్ పోసేసుకొని నానబెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలు అంటారు కదా, వాటిని కూడా నానబెట్టేసుకోండి. గసగసాలు కూడా చాలా ప్రోటీన్స్ ఉంటాయండి గసగసాల్లో కూడా. ఇప్పుడు నానబెట్టుకున్న బాదాంని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోండి. అలాగే గసగసాలను కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోండి. దీన్ని మెత్తగా పేస్ట్లా పట్టేసుకోండి. ఇలా పేస్ట్లా పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. అంతలోపు మనం గోందు కటీరాని నానపెట్టేసుకున్నాం కదా, ఇలా క్రష్డ్ ఐస్ క్యూబ్స్ లాగా నానిపోయి చక్కగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు గోధుమ రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ లావుది, దాన్ని వేసుకొని బాగా రోస్ట్ చేసుకోండి. ఇది కొద్దిగా రోస్ట్ అయ్యాక ఇందులోకి ఒక కప్పు వరకు ఫుల్ మక్కన వేసుకోండి. వీటిని కూడా బాగా రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇవి బాగా రోస్ట్ అయ్యాక ఇందులోకి 2 కప్స్ వరకు మిల్క్ని వేసుకోండి. ఇంతకుముందు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా గసగసాలు అండ్ బాదం పేస్ట్, దానిని కూడా వేసేసుకొని ఇందులోకి పటిక బెల్లాన్ని వేసుకోండి. పటిక బెల్లం కూడా ఒంటికి చాలా చలువ చేస్తుంది. మీరు కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఈ గోధుమ రవ్వ ఉంది కదండి, అదనేది మనకి బాగా కుక్ అయ్యేలాగా బాయిల్ చేసుకోవాలి.
సో ఇలా మధ్య మధ్యలో కలుపుతూ దీన్ని బాగా కుక్ చేసుకోండి. ఇలా చూస్తే మనకి గోధుమ రవ్వ అనేది ఉడికిపోయి ఉండాలన్నమాట. గోధుమ రవ్వ ఉడికిపోయిందంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాక దీన్ని పూర్తిగా చల్లారాక మాత్రమే మనం ముందుగా నానబెట్టుకున్న గోంద్ కటీరాని వేసుకోవాలి, లేదంటే పాలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. సో ఇలా వేసుకున్నాక దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకొని కూల్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు గోంద్ కటీరాని వేసేసుకోవాలి. వేడి పాలల్లో వేస్తే ఏంటంటే పాలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. సో అది పూర్తిగా చల్లారాక మాత్రమే గోంద్ కటీరాని యాడ్ చేయండి. బాడీ కూలింగ్ చాలా అవసరం అండి సమ్మర్లో. నేను ఇందులో వాడినవన్నీ మనకి సమ్మర్లో బాడీ కూలింగ్ ఇచ్చేవి అండ్ ప్రోటీన్ రిచ్ అయిన ఫుల్ మకానా అండ్ గోధుమ రవ్వ కూడా చాలా ప్రోటీన్స్ కలిగి ఉంటుంది కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.